శివాజీ చేతిలో కత్తిని చూడు.
పర్మిషన్ మీరే కదా మేడం ఇచ్చేది, ఎవరు ఇస్తారు పర్మిషన్? ఈ గవర్నమెంట్
మేడం నెక్స్ట్ మంత్ అంటున్నారు కదా స్కూల్లో ఉన్న ఒక్క మేడం ఒక్క నిమిషం మేడం. నెక్స్ట్ మంత్లో ఫస్ట్ వీక్ కదా మేడం. స్కూల్ ఓపెన్ అయ్యి పదహైదు ఇరవై రోజులు అవుతుంది. ఓపెన్ అయినాయి ఇరవై రోజులు అవుతుంది. పుస్తకాలు డ్రెస్సులు అమ్మిన తర్వాత మీరు మీటింగ్ పెడతారా మేడం?
అంత లోపు అయిపోతాయి మేడం.
ఒక్క ఒక్క నిమిషం ఒక్కటి మేడం.
ఇవే గద్వాల్లో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్లో ఏవైతే ఉండవో బుక్కులో లోపల కాకుండా పక్కలో ఉన్నటువంటి రూములు కావచ్చు, బిల్డింగ్ తీసుకొని దాంట్లో అమ్ముతున్నారు. ఎవరైనా ఎంఈఓలో ఫోన్ చేస్తే మాకు సంబంధం లేదు, స్కూల్లో ఉంటేనే మేము మాకు సంబంధము, మళ్ళీ ఊర్లు ఊరు బయట
ఓకే ఓకే దానికి మేము కూడా మేము కూడా చెప్పేసి సార్ వాళ్ళతో మాట్లాడినాము. లోపల స్కూల్ లోపల ఉన్న బుక్స్ కూడా ఫోన్ చేస్తే మాకు ఎంఈఓ ఫోన్ చేస్తే మేము ఏమంటాడు, మాకు DO చెప్తే మేము వస్తాము, మా స్టాఫ్ పంపిస్తాం, వాళ్ళు పంపిస్తాం అంటే అక్కడ ఉన్న ఎవరు రాకపోతే అక్కడ ఉన్న బుక్స్ వాళ్ళు అట్లే అమ్ముకునే మేడం.
లేదంటే మాకు సంబంధం లేదు. సీజ్ చేసిన బుక్స్ ఎక్కడ పోతున్నాయి మేడం?
ఎల్కేజీ బుక్కులు ఎల్కేజీ బుక్కులు మేడం ఎల్కేజీ బుక్ ఎల్కేజీ బుక్కులు నాలుగు వేల ఆరు వందల అరవై రూపాయలు అమ్ముతున్నారు మేడం ఇలా స్కూల్లో. ఎన్నిసార్లు ఇవ్వాలి మేడం?
ఎన్నిసార్లు ఇచ్చినాం మేడం మేము, ఇచ్చినా దాఖలు.
ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇవ్వాలా?
ఈరోజు రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు కలెక్టర్ ముందర ధర్నా నిర్మించడం జరిగింది. అందులో భాగంగా మన జోగులాంబ గద్వాల జిల్లాలో ధర్నా చేపట్టడం జరిగింది. ఎందుకోసం అంటే ఈరోజు రేవంత్ సర్కార్ వచ్చి ఏ నెలలు గడుస్తున్న ఇప్పుడు విదేశ ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రిని కేటాయించలేదు. ఈ రాష్ట్రంలో మద్యానికి మంత్రి ఉన్నాడు కానీ విద్యాశాఖకి ఈరోజు మంత్రి లేడు. అంతేకాకుండా ప్రభుత్వ పాఠశాలలు ఏవైతే ప్రభుత్వ ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయో దాంట్లో ఉన్నటువంటి ఎంఈఓ కానీ ఎంపీఓ కానీ ఇప్పటి వరకు ఎంఈఓ కానీ DO కానీ ఇప్పటి వరకు పోస్టులు భర్తీ చేయలేదు. అదొకటే కాదు, ఇప్పటి వరకు ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కనీసం టాయిలెట్లు కూడా ఆరు వందల మంది అమ్మాయిలు ఉంటే రెండు టాయిలెట్లు వాళ్ళకి సరిపోతాయి. ఇప్పటి వరకు పోయిన రేవంత్ సర్కార్లో మన ఊరు మన బడి అని చెప్పేసి ఇప్పుడున్న ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్లో అమ్మ కళాశాల అమ్మ పాఠశాల అని చెప్పేసి పేర్లు మారినాయి తప్ప ఏమ ఎటువంటి ఇక్కడ వేసిన గొంగడ అక్కడ అన్నట్టు ఎక్కడ వేసిన పని అక్కడ నుండి తప్ప అంత అంతమిస్తే ఏం మారలేదు తప్ప ఒక బడ్జెట్ ఏం వేల వేలు కేటాయిస్తున్నారు కానీ ఆ బడ్జెట్ ఎక్కడ పోతుంది, దానికి ఉపయోగిస్తున్నారా లేకుంటే వేరే ధరలకు ఇస్తున్నా? ఎందుకు ఈ గవర్నమెంట్ ప్రశ్నించలేదు, ఎందుకు ఎంక్వైరీ చేస్తలేదు? అదొకటే కాదు, ఇప్పటి వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇరవై నాలుగు వేల టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. మెగా డిఎస్సి వేసి ఇరవై నాలుగు వేల పోస్టులు కూడా వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి ఏబీ డిమాండ్ చేస్తుంది. అదొకటే కాదు, ఏదైతే ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా పాఠశాలలో బుక్కులు కానీ యూనిఫామ్లతో అటువంటి పాఠశాలల మీద ఎందుకు చర్యలు తీసుకుంటలేదు, ఎందుకు ఫీజు నియంత్రణ చట్టం ఎందుకు అమలు చేస్తలేదు? అదొకటే కాదు, ఎందుకు ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులు ఉన్న లేని చోట ఎందుకు ఉపాధ్యాయులను కేటాయించలేదని చెప్పేసి ఈరోజు ఏబీ ప్రశ్నిస్తుంది. అంతేకాదు, రాబోయే రోజుల్లో ఈ దీని మీద చర్యలు తీసుకోతే కంపల్సరీ అసెంబ్లీ గేటుకి ముట్టడిస్తామని చెప్పేసి ఈ విధంగా ఏబీపీ డిమాండ్ చేస్తుంది. ఓకే, నమస్కారం.